గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి?
సో ఫోర్ సైడ్స్ ప్రేక్షకులకు, వృచ్చిక రాశి ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు, శుభాశీస్సులు. గ్రహ గోచార ఫలితాలు చూసినప్పుడు ఈ సంవత్సరం ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో శని, పంచమ స్థానంలో రాహువు, షష్ఠ సప్తమ స్థానాల్లో గురువు, లాభస్థానంలో కేతువు, సూర్య చంద్రగ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యాలు ప్రధాన ఫలితాలుగా నిర్దేశిస్తాయి. తదనుగుణంగా ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా గోచరిస్తుంది. ఈ రాశి వారికి ప్రధానంగా జీవితాశయాన్ని నెరవేర్చుకోవడానికి కొన్ని త్యాగాలు అనివార్యం అనే బోధ పడకపోతే మీ జీవితం ఈ సంవత్సరం కూడా అధపాతాళానికి వెళ్ళవలసిందే. ఇంకా మందులో మనం పూర్తి మనం ఎలాబరేట్ చేయక్కర్లేదు, స్ట్రైట్ పాయింట్ వాళ్ళ కుటుంబ ఇబ్బందులకు అర్థమవుతుంది అది. తర్వాత నూతన వ్యక్తుల స్నేహ బాంధవ్యాలను మిమ్మల్ని ఇంప్లీట్ చేసే అంశాలు అవి తాత్కాలికంగా మీకు అనుకూలంగా ఉన్నా అవే మీకు ఊహించని చిక్కులుగా మారే అవకాశాలు ఉన్నాయి. నిరుత్సాహము, మానసిక వ్యధ, మానసిక రుగ్మతల కారణమై వృచ్చిక రాశి వారు ఉగాది పండగ వేడుకల్లో కూడా పాల్గొనలేనటువంటి చికాకుగా ఉంటారు. మనసున్న వ్యక్తిని దూరం చేసుకోవటం ద్వారా మీకుగా మీరు చేసినటువంటి కొన్ని తప్పులు, జరగబోయే నష్టాలకు మీకు మీరే బాధ్యత వహించాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. విద్యార్థులకు పూర్తి స్థాయిలో వ్యతిరేక ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యవసాయదారులకు పూర్తి స్థాయిలో ఖర్చులు ఎక్కువ అవుతాయి. వ్యాపార రంగంలో వారికి కొత్త వ్యాపారాలు, కొత్త బ్రాంచీలు ప్రారంభించుకోవడం మంచిది. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల వలన ఇబ్బందులు, స్థల మార్పులు తప్పవు. ఈ రాశి వారికి సంతానము ద్వారా సమస్యలు ప్రధాన సమస్యలుగా మారతాయి. ధన విషయంలో ఏదో ఒక విధంగా సమయానికి అందుతుంది. జాయింట్ దారులతో మనస్పర్ధలు ఎక్కువ అవుతాయి. తోబుట్టువులతో మనస్పర్ధలు, దిగజారుడు మాటలు వినవలసి వస్తుంది. కోర్టు వ్యవహారాలు పరిష్కార దిశగా మా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఒకటి, రెండు, నాలుగు, ఎనిమిది అనుకూల సంఖ్యలు, బుధ ఆది శనివారాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏ రోజైనా సరే యాభై ఎనిమిది బుధవారాలు కేజింబావు పెసలు గణపతి దేవాలయంలో దానం చేయడం మంచిది. అవకాశం ఉన్నప్పుడల్లా తిరుమల శ్రీవారి దర్శనం చేసుకోవడం మంచిదిగా ఫలితాలు గోచరిస్తుంది.